మాచర్ల నియోజకవర్గ పరిధిలో మొంథా తుఫాను సృష్టించిన వరద బీభత్సాన్ని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి సమీక్షించారు. ముంపు ప్రాంతాలలో ఆయన పర్యటించి నేరుగా ప్రజలను పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. సిరిగిరిపాడు జెడ్సీ పాఠశాలలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని సందర్శించి అక్కడ అందుతున్న వసతులను పరిశీలించారు. మాచర్ల పట్టణంలోని ఉధృతంగా ప్రవహిస్తున్న చంద్రవంక వరదను పర్యవేక్షించారు. ప్రజలకు అందుతున్న సహాయక చర్యలను అధికారులతో సమీక్షించారు. వరద బాధితులకు ముందస్తు చర్యలు, అత్యవసర సేవల కోసం ఉన్నతాధికారులకు నేరుగా కాల్ చేసి ముంపు ప్రాంతాల సమస్యలను వివరించారు.
బాయ్ పక్కరా ఏయ్ పక్కరా ఏయ్.
ఈ బట్టీలు ఏంటి సార్? ఆ? వాగుపోరమ్మ. ఎవరు ఎవరు ఆక్యుపేషన్లో ఉన్నాయి? ఇరవై ఇరవై ఐదు మంది ఉన్నారు. అన్నీ ఫుల్ అయినాయి. ఏంటంటే ఇంటర్లింక్డ్ అనమాట. ఒక ఒకటి నిండిందంటే ఒకటి బ్రీచ్ అయిందంటే అన్ని వరుసగా బ్రీచ్ అయ్యి మా జరుగుతాయి. తుఫాన్ల వలన సహజంగా వీటన్ని వీటన్నిటినీ కూడా వరద అనంతరం బృందాలు వచ్చి అంచనా వేయటం, మరి నివేదికల్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించడం, తగిన సహాయ సహకారాలు రైతులకు అందించడానికి కూడా కృషి జరుగుతుందని చెప్పి సందర్భంగా రైతాంగానికి కూడా తెలియజేస్తా ఉన్నాం. రైతులు కూడా వరద వర్ష తుఫాన్ అనంతరం మరి వ్యవసాయ నిపుణుల సలహాలు తీసుకొని ఏ విధమైన చర్యలు చేపట్టాలనేది మరి వారి సూచనల మేర పొలాల్ని, పంట పొలాల్ని కాపాడుకోవాల్సిందిగా కూడా రైతాంగాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.